హాయ్ ఫ్రెండ్స్, బాగుండారా? నేను మీ Padma auntyని. ఏదైనా చిన్న ఎక్సర్సైజ్తో మన బాడీలో ఉన్న అన్ని నొప్పులని కొన్ని మనకి ఉపశాంతిగా మనం ఉపశాంతి చేసుకోవచ్చు. ఏదైనా మన చేతుల్లోనే, అరికాళ్ళలో అరిచేతుల్లోనే అన్నీ ఉన్నాయి. ఏ వీటిని మీరు ఒక పది నిమిషాలు మీ టైం కేటాయిస్తే కొంతవరకు ఉపశాంతి. కానీ నాకైతే బాగానే అనిపిస్తుంది. నేను ఇది చేస్తున్నాను డైలీ, మీకు మీకు చెప్తున్నాను. ఇదిగో ఏళ్ళు ఇట్లా పెట్టండి, అన్ని ఏళ్ళు ఈ ఈ రెండు ఇట్లా గుద్దుకోవాలన్నమాట. అన్ని ఏళ్లలో ఇట్లా ఇరికిచ్చేసి అది ఒకటి. ఇది పదిసార్లు చేయండి. ఒకటి ఇది గుప్పిడి అంటే శాంతం ముయ్యొద్దు, ఇక్కడ వరకే ఏళ్ళు గట్టిగా బిగబట్టేసి ఈ బొటన వేలు పైనే ఉండాలి. ముయ్యాలి, తెరవాలి, ముయ్యాలి, తెరవాలి. ఇట్లా పదిసార్లు చేయండి. బాడీలో బ్యాక్ పెయిను, తొంటి నొప్పి అలాంటివి ఉంటే చాలా మటుకి బ్లడ్ సర్క్యులేషన్ బాగా చేసిద్ది అనమాట. ఇది ఇదే ఈ ఏలు ముడిచేసి లోపలికి ముడిచేసి ఇట్లా చేయండి. ఇట్లా బిగబట్టేసేయాలి, మళ్ళీ తెరవాలి, ఇట్లా బిగబెట్టాలి, తెరవాలి. ఇది పదిసార్లు ఇలా చేయాలి, పదిసార్లు. మళ్ళీ ఇట్లా పులి గనక మన మీదకి వచ్చి పంజా ఇప్పించి చూడండి, ఇట్లా గట్టిగా పట్టుకుని ఇట్లా ఇట్లా పదిసార్లు అవి ఇట్లా మీరు గుప్పిడి ఇట్లా బట్టి ఒక పదిసార్లు చేసినప్పుడు ఇది ఒక ఐదు సార్లు మీ ఇష్టం. అంటే ఐదు ఐదు సార్లు, పది సార్లు, పది వరకు టెన్ ఫిఫ్టీ ఫిఫ్టీన్ వరకు ఇట్లా చేసుకోవచ్చు. ఇది ఈ రెండు చేతులు ఇది బోర్లేయండి, ఇది ఇట్లా మీ ముందుకు ఇట్లా మీరు పెట్టుకోండి. ఇట్లా ఈ చేయి మీద, ఈ చేయి మీద మనకి ఎయ్యి అయితే ఇక్కడ నరాలు కనిపిస్తున్నాయో ఈ నరాలు మనకి కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తాయి. ఈ సర్క్యులేషన్ అయ్యి ఇక్కడ నొప్పులు, షోల్డరు ఈ నొప్పులు అన్నీ పోతాయి. అది తలనొప్పి వచ్చిందనుకోండి, ఇక్కడ నొక్కి పెట్టుకోండి.
మనకు అన్నం కొంచెం అరగలేదనుకోండి, అట్లా చేయకపోయినా ఇట్లయినా చేయొచ్చు. ఇందాక ఇట్లా చెప్పాను కదా, ఇది చేయొచ్చు. ఇది ఈ రెండు ఈ రెండు ఆనాలి ఇట్లా. మీకు బ్యాక్ పెయిన్, ఉంగరం మేలు, నడిపేలు ఉంది కదండి, మధ్యేలు, ఇది కింద నుంచి ఈ గనుపు దగ్గర నుంచి ఇట్లా ఇట్లా అది ఇట్లా లాస్ట్కి ఇప్పుడు ఇట్లా మూసేసి ఇవి రోజు పది నిమిషాలు చెప్పాను కదా, ఇట్లా ఇట్లా ఇది మళ్ళీ లాస్ట్కి ఇది హార్ట్కి. ఈ ఏలు వచ్చి బొటన వేలు వచ్చి ఇక్కడ ఆనాలి, చిటికిన వేలు కింద రెండు అట్లా పదిసార్లు. ఇవి రోజుకు పదిసార్లు మీరు చేయండి, మీకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఈ మెడ నొప్పులు, కాళ్ళు నొప్పులు, నడువు నొప్పి ఫ్రీగా అనిపిస్తుంది. నాకైతే ఫ్రీగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీరు చేసి చూసి ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.